అతి పేదవాడికి నిష్పక్షపాతంగా ఎంపిక చేసే కార్యక్రమం చేసి వారికి ఈ లబ్ధి చెందే విధంగా ఒక కార్యాచరణను తయారు చేయాలని అధికారులను ఆదేశించడం జరిగింది. అదే ప్రయత్నంలోనే ముందుకు సాగుతాం. నేను ఈ రోజు కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఆశీర్వాదం ఇచ్చిండ్రు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి బలం ఇచ్చిండ్రు. ఆ క్రమంలోనే ప్రజలు మా పైన పెట్టుకున్న నమ్మకాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో మేము ముందుకు నడుస్తాం. మీ ఆశీస్సులు కోరుతూ మరొకసారి మా గ్రామ సర్వే కార్యాచరణ అమలులో ఉంది. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, మా ఆరు గ్యారంటీలు ప్రధాన ధ్యేయం. దానిలో భాగంగానే ఆర్థిక క్రమశిక్షణ లేకుండా నడిపిన గత ప్రభుత్వం, ఈరోజు మేము ఆర్థిక క్రమశిక్షణ తీసుకొచ్చి మా ఆరు గ్యారంటీలను అమలు చేసే బాధ్యత భాగంలోనే ఒక కార్యాచరణ సిద్ధం చేసుకుంటా ఉన్నాం. మొన్న ఈ మధ్యలో జరిగిన ప్రజాపాలన కార్యక్రమంలో తీసుకున్న దరఖాస్తులను కూడా మరి డూప్లికేసీ లేకుండా అస్సలు మంచి చేద్దాం, మంచి కార్యక్రమాలు చేద్దాం. ఈరోజు ప్రశాంతతను నెలకొల్పాలని మనం ఈరోజు చూస్తే నెల రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ శాసనసభ్యుడిగా ఎన్నుకున్నా, ప్రభుత్వం వచ్చినా అరాచకం సృష్టించలే. మీరు రెండు వేల పద్నాలుగులో చూసిండ్రు ఏ విధంగా ఉండే వాతావరణం. ఆ వాతావరణం వల్ల తిరిగి రావద్దని ఈరోజు ఎక్కడ కూడా ప్రశాంతమైన వాతావరణంలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ముందుకు నడుస్తా ఉన్నాం. మీ ఆశీర్వాదాన్ని కోరుతా ఉన్నా. Thank you.
అరే కాంగ్రెస్.
ఓం అయం ఓం శాంతి శాంతి శాంతి. ఓం హయం హోత మహోత.
గ్రామ సర్పంచ్ గారు, గ్రామానికి సంబంధించిన ఎంపీటీసీ గారు, ఉప సర్పంచ్ గారు, మా వార్డు సభ్యులందరితో పాటు ఈరోజు ప్రారంభోత్సవం చేస్తున్న తరుణంలో వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మొట్టమొదటిగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థిగా మీ ముందుకు మళ్ళా వచ్చినప్పుడు మేము కల్వచర్ల గ్రామవాసులందరూ.
Okay, right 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 చలో.